హాయ్ హలో అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ వీడియోలో అయితే నాకు తెలిసి వీడియో ఎండింగ్లో చూడండి. మొత్తానికి అమ్మయ్య ఇన్ని మంత్స్ తర్వాత నేను నా పని స్టార్ట్ చేశాను అనిపిస్తుంది. హ్యాపీగా కూడా అనిపిస్తుంది. ఇంతకీ ఏంటి పని అంటే చాలా రోజుల నుంచి ఏంటో డిలే అయిపోతూ అయిపోతూ వస్తుందని చెప్పాను కదా. అండ్ ఫైనల్లీ ఎస్ నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. మిడ్ నైట్ ఇవాళ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పని. అండ్ ఇప్పుడైతే నేను అక్క వాళ్ళు ఒక ప్లాట్ తీసుకున్నారు. సో ఆ ప్లాట్ చూడటానికని వెళ్తున్నాం అనమాట. అంటే రిజిస్ట్రేషన్ చేసుకునే ముందు ఒకసారి మనం డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో ప్లాట్ చూసి వస్తే బెటర్ కదా అని చెప్పేసి అక్కడికి వెళ్తున్నాను. సో అక్క వాళ్ళు యూఎస్లోనే ఉంటారు. సో వాళ్ళు తీసుకున్నారు అంటే చాలా తక్కువకే వస్తుంది, మనం కూడా తీసుకుందామా అని మేము అనుకున్నాము. రీసెంట్గానే ఒక ఫ్లాట్ తీసుకున్నాం హైదరాబాద్లో. ఇప్పుడు నేను ఆఫీస్కి అని తీసుకున్నది కాకుండా ఒక ఫ్లాట్ అది బుక్ చేసుకున్నాం. సరే ప్లాట్ లాగా ఎప్పుడు హైదరాబాద్లో అయితే తీసుకున్నది లేదు. సరే తక్కువలో వస్తుంది కదా తీసుకుంటే బాగుంటుందేమో, ఎలాగో అక్క వాళ్ళ కోసం అని చెప్పి చూడటానికి అయితే వెళ్తున్నాము. సో అప్పుడు వీడియో కాల్ చేసి వెంకట్కి కూడా చూపించి అండ్ డీటెయిల్స్ అవి షేర్ చేస్తే ఏంటంటే ఒకవేళ ఓకే అనుకుంటే తీసుకోవచ్చు కదా. నాకు ఎప్పటి నుంచో అనిపిస్తుంది అంటే ఇంతకుముందు కూడా మేము ప్లాట్ తీసుకుందామని చాలాసార్లు చూసాం, కానీ అబ్బో ఈ చివరెందుకు ఆ చివరెందుకు ఇట్లా అని చెప్పేసేసి ఎప్పుడు ఫ్లాట్స్ మీదే ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాం, కానీ ప్లాట్స్ జోలికి వెళ్ళట్లేదు, ఎస్పెషల్లీ హైదరాబాద్లో. లేదు ఇప్పటికీ అది పెరగకపోయినా అంటే ఫ్యూచర్లో మనం కొనే ఇది రావట్లేదు. ఇప్పుడు ఈ ఏరియాస్ అన్నీ కూడా ఒకప్పుడు దూరం అనే అనుకోనే తీసుకోలేదు కదా. సో ఇప్పుడు దగ్గరకు వచ్చేసాము మనము. ఈ సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఉంది కదా, ఈ యూనివర్సిటీ నుంచి జస్ట్ 1 minute దూరంలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ మేము జస్ట్ కొంచెం కాఫీ అది తాగుదాము అని చెప్పేసి జస్ట్ కార్ పక్కకలా పార్క్ చేసేసుకొని ఆగాము. యాక్చువల్లీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి ప్లస్ ఏంటో తెలుసా, నాకు ఒక కంటెంట్ దొరుకుతుంది. అండ్ ఈ వీడియో తీస్తే మీకు యూజ్, అండ్ అక్క వాళ్ళు కూడా ఇంకా కావాల్సినప్పుడు అంటే వీడియో కాల్లో చూపించాను, బట్ స్టిల్ ఏంటంటే వాళ్ళు మళ్ళీ చూసుకోవాలంటే కూడా చూసుకోవడానికి ఉంటుంది కదా, సో ఈజీ అయిపోతుంది. ఇది సన్షైన్ ప్రాపర్టీస్ అని చెప్పేసి తెలిసిన వాళ్ళదే. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను మీకు. ఒకవేళ ఎవరైనా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఏదైనా చూస్తున్నారు అనుకుంటే మీకు యూజ్ అవుతుంది అంటే కనుక వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు. ప్రైస్ అయితే రీజనబుల్గా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్గా వాళ్ళైతే క్లారిఫై చేస్తారు, తెలిసిన వాళ్ళే. మేము మెయిన్లీ ఇందులో చూసింది ఏంటంటే ఇది HMDA approved ఒకటి, వాస్తు 100% వాస్తు ఉంది. అండ్ మెయిన్లీ గేటెడ్ కమ్యూనిటీ. ఇప్పుడు ఎవరు ఈ నార్మల్వి తీసుకోవటం లేదు కదా, ఫ్యూచర్లో మనం ఉండటానికైనా లేదు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా కూడా మనకి ఈ ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ 24/7 సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి మనకి అదొక్కటి చూసుకోవాలి. అండ్ స్ట్రీట్ లైట్స్ అన్నీ, అవెన్యూ ప్లాంటేషను, ట్యాంక్స్ ఉన్నాయి, underground drinking water, drainage line, spot registration ఉంది. అండ్ ఇందాక సింబియాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఉంది కదా, అది జస్ట్ 1 minute drive అంతే. కన్హా శాంతివనం అని చెప్పేసి మీకు తెలిసే ఉంటుంది, అది కూడా ఒక 5 minutes. ఇంకా 5 minutes దూరంలో హాస్పిటల్స్, 10 minutes దూరంలో మైక్రోసాఫ్ట్ కంపెనీ, ఇట్లా 15 minutes Rajiv Gandhi international airport, hitech city కూడా ఒక 20-25 minutes drive. పర్వాలేదు, అంటే చూడండి నీట్గా ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నాం లైక్ తీసుకుందామా. అక్క వాళ్ళైతే ఆల్రెడీ బుక్ చేసేసుకున్నారు. అండ్ మేము అంటే వెళ్ళాం కదా, సరే చూద్దాము ఎట్లా ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాము. మీరు ఒకవేళ హైదరాబాద్లో అంటే ఎవరైనా తీసుకొని ఉంటే ఏం సజెస్ట్ చేస్తారో కింద చెప్పండి. ఇదైతే అంత అంటే అక్క వాళ్ళైతే తీసేసుకున్నారు. మనకి అంటే తీసుకొని ఫ్యూచర్లో బాగుంటుందా, ఎందుకంటే ఫ్యూచర్లో కొనే పరిస్థితి అసలు ఉంటుందా అనే ఇదిలోకి వచ్చేసాము. మేము లాస్ట్ ఇయర్ ఒక ఫ్లాట్ చూసాము. మాకు తెలిసిన ఒక బ్రదర్ వాళ్ళు చెప్పింది 3.6 crores. అది ఇప్పుడు 10 crores last year, 2 years before నేను అర్షి 5th బర్త్డేకి వచ్చినప్పుడు చూసినప్పుడు వాళ్ళు ప్రైస్ 3.6 crores చెప్పారు. అది మేము లాస్ట్ ఇయర్ నేను పిల్లల్ని తీసుకొని వచ్చేసరికి 10 crores అమ్మేశారు. అప్పుడు అనిపించింది అసలు మనం ఒక 1 year అటు ఇటు చేస్తుంటే వెళ్ళిపోతుంది, అంటే కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నామా లేదా అని చెప్పేసేసి ఇంకా అలా నేను ఓవరాల్గా వ్యూ అయితే తీశాను. And it's not any collaboration అండి, జస్ట్ ఇంత దూరం వచ్చి ఇదంతా చేస్తున్నది కూడా వన్ థింగ్ అక్క వాళ్ళ దానికి చూపించడానికి, అండ్ వీడియోలో కూడా ఉంటుంది. అండ్ అదే వెళ్ళాను కాబట్టి వ్లాగ్ ఇంకా కంటిన్యూస్గా చేస్తాను కాబట్టి అందులో మీకు ఏది వచ్చినా. అండ్ అక్కడ నుంచి ఇంక ఇవాళంతా రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, కానీ రెస్ట్ తీసుకోవడానికి అసలు అవ్వనే అవ్వలేదు. ఇది మిడ్ నైట్ మీరు చూస్తుంది, ఆల్మోస్ట్ 11 or 12. నిన్న ఎంత భయంకరమైన వర్షం పడిందో తెలుసు కదా అసలు. అదే ఇదిలో నేను ఇంక నా వర్క్ స్టార్ట్ చేయాలి. నాకు లక్కీగా ఒకళ్ళ ఇంటర్వ్యూకి ఇంటర్వ్యూకి టైం ఇచ్చారు, అది కూడా ఈ మిడ్ నైటే. అది చూడండి అక్కడ శేఖర్ భాషతో ఆల్రెడీ చేశాను.
కరెంటు పోయే డింగిచికి డింగిచికి.
అది కూడా వర్షం.
కరెక్ట్గా.
Just
ఓయ్.
hello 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 hello.
అబ్బే అసలు అంతే.
వద్దులే, కోపం ఉంటే బాగుంటుంది కదా.
కోమ్ ముందు నా దగ్గర పడుతుంది సార్.
ఏ, వద్దు, వద్దు, అస్సలు అబ్బే, నువ్వు కూర్చో, కూర్చో. అస్సలు వద్దు, నువ్వు కూర్చో, కూర్చో. Let start, let start. Raj Tarun బాగా దూతాడు, రాజ్ తరుణ్ బాగా దూతాడు.
ఆ? నిన్ను
Do
వర్షం అయిపోద్ది, finish చేద్దాం
okay
రెడీ.
ముందు.
Start madam.
ఇంట్లో తర్వాత తీసుకో.
వెనకాల ఇటువంటి టైటిల్స్ అన్ని పెట్టాలి. వెనకాల ఏంటంటే నీ డ్రీమ్ సినిమాలు అనమాట, అవన్నీ అలా పెట్టుకుంటావు అనమాట.
అయ్యో, రికార్డ్ అవుతుంది అక్కడ.
Okay, sorry.
Madam start స్టార్ట్.
లేదు, తీసేద్దాంలే కానీ రెండు కళ్ళు సరిపోవట్లేదు తెలుసా నాకు మీ ఇద్దరిని ఇలా చూస్తుంటే, ఎవరిని చూడాలో అర్థం కావట్లేదు.
కళ్ళరు పెట్టుకుని
సో మార్నింగ్ అంత దూరం వెళ్ళి అదంతా చూసి అక్క వాళ్ళకి చూపించి వచ్చాను. ఈవినింగ్ ఇంకా నా పని చేసుకోవాలి కదా, సో వ్లాగింగ్ అక్కడ కూడా కొంచెం వ్లాగ్ షూట్ చేసేసాను. అండ్ నైట్ ఇంత వర్షంలో ఇంటర్వ్యూ కోసం వచ్చాను. శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కాంబినేషన్లో ఇంటర్వ్యూ దొరకడం చాలా కష్టము. అలాంటిది నాకే ఫస్ట్ ఇంటర్వ్యూ దొరికింది, ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయాను నేనైతే. అండ్ ఇదంతా కూర్చొని అసలు ఎంత ఫన్నీగా ఉంటుందంటే, మీరు ఒకవేళ రేపు వీడియో రిలీజ్ అయితే మిస్ అయితే కనుక మీరు మిస్ అయిపోయినట్టే, అంత ఫన్నీగా ఉంటుంది. నా లైఫ్లో ఇట్లాంటి ఒక ఇంటర్వ్యూ నేను ఎప్పుడు చేయనేమో. అసలు ఆ రాజ్ తరుణ్ గారు అయితే ఫ్రస్ట్రేషన్ మొత్తం నా మీదే చూపించేశారు. సో భలే అంటే హ్యాపీగా ఎంజాయ్ చేసాము అసలు. అండ్ ఇదిగోండి అయిపోయింది, షూట్ అయిపోయింది. టైం నాకు తెలిసి 1 అయిపోతుంది అనుకుంటా. ఇప్పుడు నన్ను తిట్టుకుంటారు ఎందుకు తెలుసా, 1 అయింది టైం. కష్టపడుతున్నారు, నేను వీడియో చేస్తున్నా. అంటే నేను కూడా కష్టపడాలనుకున్నా, ఎలా పడాలో తెలియక ఇలా వీడియో తీసి కష్టపడుతున్నా. అండ్ ఫైనల్లీ ఇంటికి వచ్చాము. టైం 2:22, 2:22. ఒకసారి ఫేస్లెట్ చెప్పండి. వాళ్ళు కష్టపడుతున్నారు, నేను కష్టపడటానికి వీడియో తీస్తున్నాను. ఇదే డైలాగ్ నాకు ఓన్లీ ఒకటే డైలాగ్ ఇచ్చారు. మీరు కింద కామెంట్ చేసేయండి మీకు నచ్చిన డైలాగ్స్. టైం 3:03. Now we got our food from Domino's. కాదు అసలు ఇంటర్వ్యూ ప్లాన్ చేస్తున్న శేఖర్ పాపం వెళ్ళిపోయి నిద్రపోయి ఉంటాడు, మనం మాత్రం ఇంకా ఇక్కడ ఇలా కొట్టుకుంటూనే ఉన్నాం.
3 అయిపోయింది మళ్ళీ టైము. పగలు రాత్రులు ఉదయించే సూర్యులం.
పట్టండి.
ఆ! నో సెన్స్. అస్సలు నా వల్ల కాదు. నేను వద్దు. నేను
దిష్టి తగలకుండా ఇస్తున్నాను.
మరి నాన్ వెజా?
సో 2 ఇంటర్వ్యూస్ అయితే కంప్లీట్ చేసాం. అవి కంప్లీట్ చేసి ఈ వర్షంలోనే ఇంటికి వచ్చి నైట్ ఫుడ్ తినలే, అక్కడికి వెళ్ళిపోయాం కదా ఎర్లీగా. అండ్ వచ్చేసరికి లేట్ అయిపోయింది. అండ్ వర్షం పడేసరికి స్విగ్గీ, జొమాటో అన్నీ ఏమీ అసలు డెలివరీ చేయట్లేదు. సో ఇంకా ఫైనల్గా ఏదో డామినోస్ నుంచి తెప్పించుకున్నాము. అది కూడా మార్నింగ్ 4 o'clockకి తిని అందరం ప్యాకప్ చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు పాపం వాళ్ళు రీచ్ అయ్యేసరికి 5 అయిపోయి ఉంటుంది. సో అలా మొత్తానికి డేని కంప్లీట్ చేసాము. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా రోజుల తర్వాత నిద్ర ఉన్నా లేకపోయినా అది తీసి పక్కన పెడితే ఓకే ప్రొడక్టివ్గా మార్నింగ్ అక్కడికి వెళ్ళాను, అక్కకి ల్యాండ్ అయితే చూపించాను. అండ్ అది కూడా వీడియో తీసేసాను, వ్లాగింగ్ కూడా అయిపోయింది. అండ్ ఇక్కడికి వచ్చాను, ఇక్కడ కూడా వ్లాగింగ్ చేశాను అండ్ ఆల్మోస్ట్ ఇంటర్వ్యూ కూడా చేసేసాను. ఫుల్ హ్యాపీ ఉంది. అండ్ వీడియోకి లైక్ చేయండి, మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా ఎక్కువ వీడియోస్.